అండ్ ఇప్పటివరకు విన్నారుగా మంచి మాటలు. విశ్వాసాన్ని ఏం చేసుకోవాలి? మనకు ఎంత ఉంటే అంత, ఎంత ఉంటే దాన్ని వృద్ధి చేసుకోవాలి. ఈరోజు బైబిల్ పట్టుకుని చర్చికి మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు మనకి కొన్ని పద్ధతులు నేర్పిస్తున్నారు. ఏం పద్ధతులు అవి? మత పద్ధతులు. క్రీస్తే మార్గం అని చెప్తూ ఏమి నేర్పిస్తున్నారంటే మళ్ళీ మతం వైపుకి నడిపిస్తున్నారు మనల్ని. అమ్మ చర్చికి వచ్చారంటే ఖచ్చితంగా మీ అందరూ బొట్టు తీసేసి రావాలి. బైబిల్లో 66 పుస్తకాల్లో బైబిల్ తీరండి సార్, బైబిల్ ప్రసాద్ నాది అక్కడ చూడు. ఇది మొత్తం 1048 పేజీలు ఉంటుందండి. బుక్స్ కింద విడదీస్తే 66 పుస్తకాలు వస్తాయి. బొట్టు తీసేయమని బైబిల్లో ఒక్క మాట కూడా లేదండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మత పద్ధతిని అలవాటు చేసేస్తున్నారు అంతే. అసలు ఎక్కడ కూడా మీరు అలంకరించుకోవద్దని ఎక్కడ కూడా బైబిల్లో లేదు. ఏం చెప్పమన్నాడంటే పరిశుద్ధంగా బ్రతకమని చెప్పమన్నాడు. అది చెప్పట్లా. ఆ పాపం చేయకుండా ఎవరు ఉంటారండి, నేను చేస్తున్నాను మీరు చేస్తున్నాను, ఇద్దరం కలిసి నరకానికి వెళ్ళిపోదాం. అసలు చెప్పవలసిన దాన్ని పక్కన పెట్టేయడం అనేది జరిగింది. ఏం నేర్పిస్తున్నారంటే మత పద్ధతులు. మత పద్ధతులు అంటే ఇక మీరు ఆదివారం రోజున ఖచ్చితంగా తలంటుకు రావాలి, ఖచ్చితంగా తల